చూడరు, నేను చెప్తా, ఫోన్ చేస్తా. అది మూవీ చూసాం, అసలు సినిమా ఇప్పుడు చూసాం.
జై శ్రీరామ్.
తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండరా, సకల జనులకందరికీ అండదండ నిలిచెరా. తెలంగాణ గడ్డ మీద బీజేపీ జెండరా, సకల జనులకందరికీ అండదండ నిలిచెరా.
తెలియజేస్తున్నాను. మా నాగరం తరపు నుండి చాలా సంతోషం అనిపిస్తుంది. అంకుల్ని గెలిపేయడానికి మన నాగరం తరపు నుండి కూడా మన ఊరి పెద్దలు కానీ, ప్రతి కుల సంఘ నాయకులు కానీ కష్టపడ్డారు. ఆయనని చేస్తారని మనం కూడా నమ్మినాము, తప్పకుండా చేస్తాడు అంకులు. ఇక ఇప్పుడు రాబోయే ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల్లో మనము అరవింద్ అన్నగారిని మనము ప్రతి దేశంకి తెలియజెప్పేటట్టుగా మనము ఆయనని ముందరుండి గెలిపించుకోవాలని చెప్పి నారాయణ అన్నగారు పాల్గొన్నారు. మన బీసీ మోర్చా నాగరాజన్న గారు, మారుతి మామ గారు, ఎస్టీ మోర్చా రాథోడ్ అన్న గారు, మళ్ళనేమో వెంకటేష్ అన్న గారు.
అభిప్రాయాలు ఏమైనా మాట్లాడదంటే మాట్లాడు దాదా.
చెప్పండి. మోడీ గారి గురించి గొప్పగా చెప్తారు. ప్రపంచంలో ఉన్న హిందువులందరూ ఈయన అమెరికా పోతే 1000 కిలోమీటర్ల దూరంకి వెళ్ళొస్తారు ఆయన స్పీచ్ వినడానికి. ఎందుకంటే నేను చేయనుకున్న వ్యక్తిని గరీబుల కష్టం కదా చెప్పులు అరుగుతుండే. నువ్వు అకౌంట్ ఓపెన్ చేస్తే నాకు వచ్చేది ఏం లేదు, మా కాగితాలు వేస్ట్, మా పుస్తకం వేస్ట్ అంటారు. ఇంటికి వచ్చి అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు, జీరో అకౌంట్, పైసా డిపాజిట్ లేకుండా. ఫస్ట్ అయిన ప్రయాణం ఆడికి స్టార్ట్ అయింది జన్ధన్. ఆ తర్వాత ఇల్లు దేశవ్యాప్తంగా కట్టించింది. తెలంగాణలో 2 లక్షల ఇళ్లకు ఒక్కొక్క ఇల్లుకు 2,60,000 టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇంకో దిక్కు కాళేశ్వరం అనుకో, మిషన్ భగీరథ అనో, మిషన్ కాకతీయనో దేనికో అనుకున్నారు.
నీ వాయిస్ వస్తలేదు.
ఇక తర్వాత వాళ్ళకి కావాల్సింది గరీబులకి ఏంటిది? ఆరోగ్యశ్రీ. అంటే ఆరోగ్యశ్రీ అని వీళ్ళు పెట్టుకున్నారు,
పెద్ద
ఆయుష్మాన్ భారత్ అని. ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ మనకైతే తెలంగాణలో వాళ్ళు అంటే ఇంకొకటి ఇవన్నీ పక్కకు పెడితే కరోనాలో తాత అందరికి యాదిగానే ఇంట్లోకి వెళ్ళి వెళ్ళాలంటే భయం, తండ్రి కొడుకులు మాట్లాడుకోవాలంటే భయం, భార్యాభర్తలు మాట్లాడుకోవాలంటే భయం, ఏదైనా జరిగితే దగ్గర పోయేటట్లు లేకుండే. అటువంటి అప్పుడు ప్రపంచమంతా ఎదురు చూసింది, భారతదేశంలో జనాభా ఎక్కువ, గరీబులు ఎక్కువ, చిన్న మరి పేద దేశము ఏమవుతుంది అనుకుంటే ప్రపంచంలో వ్యాక్సిన్ తీసుకున్న తాత 2 సార్లు 3 సార్లే, మనం అందరం 2 సార్లు అమ్మా, మనం 2 సార్లు తీసుకున్నామా ఏం దాదా? ప్రపంచంలో ఏ దేశం కూడా ఫ్రీ వ్యాక్సిన్ ఇయ్యలే, కేవలం భారతదేశము నరేంద్ర మోడీ గారే ఫ్రీగా ఇచ్చింది భారతదేశంలో. మీరు అందరు సపోర్ట్లు కొట్టాలా? అమెరికాలో 50,000 ఒక్క ఇంజక్షన్, 2 ఇంజక్షన్లు 1,00,000 రూపాయలు, దుబాయ్లో 20,000
అక్క మహిళా సంఘం గురించి
అందరికీ
మనకు మహిళా గ్రూప్ రావాలంటే మాకు సంఘం లేదు, సంఘం అని మాట్లాడు.
ఫ్రీ. పొలాలకు పోయి ఇచ్చిండ్రు, రేషన్ దుకాణాల కాడ నిల్చున్నారు, ఇంజక్షన్ తీసుకోకుంటే రేషన్ రాదు అంటే తీసుకోవాలన్నారు.
మేము కూడా ఇప్పుడు
షాపింగ్ మాల్ మా పెద్ద దుకాణాలకు వచ్చిండ్రు, బయట టెంట్ వేసుకున్నారు, వ్యాక్సిన్ ఇచ్చారు.
మళ్ళీ రారు ఇట్లా అను కదా, మాకు ఇప్పుడు అంటున్నారు భార్య మరి మాకు రాయలేదు అంటే రాయలేదు అని చెప్పింది కదా.
ఇదే కాకుండా తాత ఏడ ఫ్రీ ఇయ్యలే, మన మోడీ సాబ్ కూడా ఇచ్చిండు. 60 దేశాలకు ఫ్రీ అమ్ముతున్నారు.
అన్న ఈ మాట చెప్పుండే మనం యాక్షన్ మనకు ఒరిజినల్ తీసుకుంటే 15,000, మనం ఫ్రీ ఇచ్చారు 30,000, 45,000 ఫ్రీగా.
సూరజ్ సూరజ్.
ప్రపంచంలో ఎవరు ఫ్రీ ఇయ్యలే, ఒక భారతదేశంలో నరేంద్ర మోడీ గారు. ఇది అందుకే మళ్ళొక్కసారి ఈసారి ఎట్లయితే ధర్మం రోజు రోజుకు మళ్ళా మన పిల్లల భవిష్యత్తు, ఎందుకంటే ఇవాళ ఇవన్నీ చేస్తున్నాడు, మళ్ళా ఆర్థికంగా అంటే మొత్తం ప్రపంచంలో ఆర్థిక పటిష్టత కూడా, అంటే ఇంతకుముందు 11వ ప్లేస్ ఉంటే ఇప్పుడు 5 అయింది. ప్రపంచంలో 5వ స్థానం. ఇంత గరీబ్ దేశాన్ని ఒక స్థాయికి తీసుకెళ్తున్నాడు. కొన్ని దగ్గరలోనే ఇంకా 3వ స్థానానికి వస్తాడు. దేశ రక్షణ విషయంలో, రక్షణ అంటే మనకు అందరం ఇట్లా హాయిగా ఉన్నామంటే బార్డర్లో 24 గంటలు పనిచేస్తున్నారు మన కోసం. వాళ్ళకి అంతకుముందు బూట్లు ఉండకపోతుండే కాంగ్రెస్ వాళ్ళు, ఏమి ఇవ్వకపోతుండ్రి, అయినా పనిచేస్తుండ్రి. వాళ్ళని మన సైనికుడు అక్కడ పట్టుబడ్డాడు.
అవును, పాకిస్తాన్లో పట్టుకున్నారు.
పట్టుబడి జైలు వస్తే ఇస్తావా, 2 రోజులలో పాకిస్తాన్ మటుమాయం అయిపోతుందని చెప్తే తీసుకొచ్చి ఇండియాలో వదిలేసిపోయింది. సర్జికల్ స్ట్రైక్ మనోళ్ళ మీద అటాక్ చేస్తే మనం అంటే చూడు ఇటుక జవాబ్ పత్తర్సే. ఇప్పుడు ఏం పరిస్థితి ఉందో తెలుసా? తిండి లేదు పాకిస్తాన్లో. అంతకుముందు 3 అభివృద్ధిలో మన అందరికన్నా ముందు పోతుంది. ఇలా మా ఎడ్యుకేషన్లో కానీ యూనివర్సిటీలు అంతకుముందు ఎన్ని ఉండను అప్పుడు అంతకన్నా ఇప్పుడు మూడింతలు ఈ 10 సంవత్సరాలలో యూనివర్సిటీలు కానీ ఐఐటీలు కానీ ట్రిపుల్ ఐటీలు కానీ పిల్లల చదువు విషయంలో ఇప్పటిదాకా మళ్ళా చదువు విధానం కూడా మనకు ఆ పాఠ్యాంశాల పుస్తకాలలో కూడా మారుతాయి. ఇప్పటిదాకా ఏముంటుంది, ఆ ముస్లిం రాజుల గురించి పొగుడతారు, ఇన్ని యుద్ధాలు చేసారు భారతదేశం మీద, ఇన్నిసార్లు అటాక్ చేసారు, దోసుకొని పోయారు. అవి మన ఎవరైతే దేశం కోసం పాటుపడ్డ, దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీరుల ఎక్కువ ఉండయి, అవన్నీ కూడా మారుతాయి. ఎందుకంటే 2 సంవత్సరాల నుండి అంటే 2 దఫాల నుండి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. మరి ఒక్కసారి ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి. మొన్నటికన్నా మీ అందరి ఆశీర్వాదంతో నాకు 75,000 ఓట్లు వచ్చినాయి. ఈసారి 1,00,000 ఓట్లు మనకు రావాలా? రావాలంటే ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకున్నాలా. నేను ఒక 5 ఓట్లు వేపిస్తా, నేను 10 ఓట్లు వేపిస్తా.
ఐబాల్ తీసే ఫోటోలు కరెక్ట్ కదా.
ఎందుకంటే మోడీ పనిచేస్తున్నది మన కోసం.
జూమ్ చేసుకున్నా.
మోడీ మనకు కావాలా, మోడీ మనకు కావాలా. మోడీ ఎట్లా వచ్చిండో దురదృష్టం కొద్ది కాదు, మోడీ ఓడిపోడు ఉండదు. నిజామాబాద్లో కూడా మనకు ఇందూరులో గెలిచినాం అనుకో మనకు పట్టు ఉంటుంది. మన నిజామాబాద్ డెవలప్మెంట్ చేసుకుందా అడగదానికి మనకు అధికారం ఉంటుంది, అంతేగా దాదా? తప్పకుండా. ఎందుకంటే ఇన్ని చేస్తూ కూడా బాకీలకు చేసుడు లేదు. ఇట్లా మొన్నటిదాకా బీఆర్ఎస్ వాళ్ళు ఖాళీ దళితులకు 3 ఎకరాలు ఇస్తా, ముఖ్యమంత్రిని చేస్తా, దళిత బంధు ఇస్తా, ఎవరికి ఇచ్చిండు? అదే తోవలో ఈ కాంగ్రెస్ వాళ్ళు పోతున్నారు. మహిళలకు 4,000 పెన్షన్ పెంచుతా, మహిళలకు 2,500, 500 సిలిండర్ ఇచ్చిండా? ఇల్లు లేని వాళ్ళకట 5 లక్షల రూపాయలు ఇస్తారట, జాగిస్తారట. ఇన్న కట్టిన ఇళ్ళకే దిక్కు లేదు, దాని మీద మాట్లాడరు. అందుకే ఒక్కసారి నన్ను గెలిపించారు, ఈసారి కూడా ఎంపీగా గెలిస్తే కార్పొరేషన్ కూడా మనం గెలుస్తాం. ఎంపీ మెజారిటీతో గెలిస్తే ఈజీగా కార్పొరేషన్ గెలుస్తాం. కార్పొరేషన్ అన్నీ కూడా మన చేతున్నాయి అనుకో. మీరు ఏదైతే ప్రజలు ఏం కోరుకుంటలేరు, మన కవిత జైల్లో ఉన్నది కదా ఇప్పుడు లిక్కర్ తోటి, ఆయన బిల్డింగ్ రెండు ఆమెది 3 ఎకరాలలో ఇల్లు ఉంటుంది. మనం గసుండిది కావాలి, ఒక సింగిల్ బెడ్రూమ్ అయినా చాలు గరీబులకు అని కోరుకుంటున్నారు. ఇక్కడ మున్సిపల్ కూడా మనకు వచ్చిన తర్వాత అన్నీ మనకు ఫండ్స్ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుందా సస్తదా మనకు అవసరం లేదు. ఢిల్లీకి వెళ్ళి తెచ్చుకునే అవకాశం మనకు ఉంటుంది. ప్రజలు ఏమంటారు, రోడ్లు మంచిగా ఉండాలా, డ్రైనేజీలు ఉండాలా, ఉండటానికి సింగిల్ బెడ్రూమ్ డబుల్ బెడ్ ఏదో ఒకటి మంచిగా ఉండాలా, అంతకన్నా వాళ్ళ లెక్క ఇల్లు ఉండాలా. మాకు దంద అంతే కదా. ఇవాళ కరోనా తర్వాత ఎన్నేళ్ళు అయింది, 4 ఏళ్ళ నుంచి రేషన్ ఫ్రీ వస్తుందా? రేషన్ పైసలు ఇస్తున్నామా?
5 ఏళ్ళు కదా ఇంకా 5 ఏళ్ళు
మోడీ గారు 5 ఏళ్ళు, ఇంకా 5 ఏళ్ళు గ్యాస్ కనెక్షన్ ఇచ్చిండు, ఫ్రీ రేషన్ ఇచ్చిండు, ఇండ్లు కట్టిస్తున్నారు.
బియ్యం
తర్వాత దందలు అందరం, ఎందుకంటే 45 రోజులు మొత్తము ఇళ్ళల్లో ఉండిపోయినాం. వాళ్లకు ఒక స్కీము అంటే పూలు పండ్లు అమ్ముకునేటోళ్ళకు రోడ్ల మీద 10,000 ఎటువంటి పూచికలు గ్యారంటీ లేకుండా దాదా 10,000 కట్టి ఆయన ముందు చెప్పలేను 50,000 ఇస్తాను, 10,000 కట్టే వాళ్ళకి 20,000, 20,000 కట్టే వాళ్ళకు 40,000. ముందు చెప్పుడు కాదు, చెప్పినైతే ఎట్లనే చేస్తాడు, చెప్పని ఎన్నో చేస్తాడు మోడీ. ఇక ముద్రా లోన్లు, వ్యాపారాలు, ఎందుకంటే మొత్తం 45 రోజులు మొత్తం ఇళ్లలో ఉండిపోయినా మనం అప్పుడు కరోనాలో వ్యాపారాలు దెబ్బతిన్నాయి. వాళ్లకు సులువైన మార్గంలో 1,00,000 రూపాయల నుంచి 20 లక్షల రూపాయలు, అంటే 10 లక్షలు ఉండే, ఇప్పుడు కొత్తగా 20 లక్షలు చేసారు. కష్టాలు తెలుసు,
ఈ హెల్త్ కార్డు గురించి చెప్తున్నారు చూడు, దానికి అది ఏమైనా ప్రూఫ్ కావాలి కదా సార్.
అన్నీ ఈజీ ప్రూఫ్.
అన్న
కూకున్న దగ్గర మన పిల్లలు ఆన్లైన్లో అప్లై చేసుకుంటూ వస్తుంది, మన ఇంటికి వస్తాయి.
రేషన్ కార్డు అవసరం లేదని చెప్పాను.
ఇవాళ రేపు ఈ మధ్యవర్తులు ఈ లంచాలు ఇచ్చుడు కథం, అందుకే జీరో అకౌంట్లు పెట్టిండు ఆయన.
నుండి
అన్న అన్న ఒకసారి చూడండి అన్న అన్న అన్న.
భారత్ మాతాకి. ధన్పాల్ సూర్యన్న గారి నాయకత్వం, ధన్పాల్ సూర్యన్న గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. బీజేపీ, బీజేపీ, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. భారత్.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల ప్రచారం దృష్ట్యా 9వ డివిజన్లో ఇంటింటికి మోడీ, ఇంటింటికి కమలం పువ్వు, ఇంటింటికి భారతీయ జనతా పార్టీ ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్తూ ఉన్నాం. మొట్టమొదటగా మేడే శుభ సందర్భంగా కార్మికులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ 9వ డివిజన్ స్థానిక కార్పొరేటర్ సాయి వర్ధన్, నాయకులు నాగరాజ్, కిరణ్, సాయి, అంబాదాస్, ముక్తార్ సింగ్, చంద్రకాంత్ మరియు నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ప్రచారానికి వెళ్తూ ఉంటే అసలు మాకు ఎక్కడికి వెళ్తే అక్కడ ఉత్సాహాన్ని నింపుతూ ఉన్నారు. తప్పకుండా మేము మోడీకి వేస్తాం, ఎందుకంటే మోడీ మా ఇంటి పెద్ద, మోడీ మా తండ్రి లాంటి వాడు, మోడీ మాకు అన్న తమ్ముడు, మోడీ దేశ ప్రజలకు చేస్తూ ఉన్నాడు. ఆయన రుణం తీర్చుకోవటానికి సమయం ఇప్పుడు వచ్చింది. తప్పకుండా మేము బీజేపీకి ఓటేస్తాం, పెద్ద ఎత్తున గెలిపిస్తామని చెప్తా ఉన్నారు. ఇంకొక వైపు ఏదైతే 5 నెలల క్రితము అసెంబ్లీ ఎన్నికల్లో అబద్ధాల హామీలు ఇచ్చి 6 గ్యారెంటీలు, 420 హామీలు ఇవన్నీ ఇచ్చి కాంగ్రెస్ చాతగాక హామీలు అమలు చేయక 100 రోజులలో భారతీయ జనతా పార్టీ ఎదుగుదలను చూసి ఓర్వలేక తెలంగాణలో అత్యధిక స్థానాలు గెలవబోతుందని తెలిసి భారతీయ జనతా పార్టీకి పైన బురద చల్లడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. మీరు ఆకాశాన్ని మీద ఉమ్మితే మీ మీదనే పడుతుంది, ఇది సామెత. ఎందుకంటే ఈరోజు బీసీల రిజర్వేషన్ తీసేస్తారని 400 పైన 400 పార్ అంటే రాబోయే రోజులలో భారతీయ పౌరసత్వ సవరణ బిల్లు, CAA, NRC మరియు one nation one election, common civil code ఇవన్నీ కూడా భారతీయులు అనేక దశాబ్దాల నుండి కోరుకుంటున్నది. ఈసారి మూడోసారి భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతాయి. ప్రజల కోసమే పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారు, దేశం కోసం పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల కాలంలో ఒక స్కామ్ లేకుండా పనిచేస్తూ ఉన్నాడు. అంతకుముందు యూపీఏ గవర్నమెంట్ 10 సంవత్సరాల్లో 12 లక్షల కోట్ల స్కామ్లు. ఇక రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ దైవ స్వరూపులు, భారతీయులందరికీ. ఆయన ఎలక్షన్లో ఓడగొట్టిందే కాంగ్రెస్. ఇక బీఆర్ఎస్ ఎస్సీల ద్రోహి, ఎస్సీలకు ముఖ్యమంత్రి చేస్తాని, 3 ఎకరాలు ఇస్తాని, ఈ విధంగా ప్రతి ఒక్క హామీ అబద్ధాల హామీ. ఎస్సీలకు ఎటువంటి దళిత బంధు కానీ ఒక 10% కన్నా ఎక్కువ ఇవ్వలేకపోయింది ఈ బీఆర్ఎస్ పార్టీ. ఈ కాంగ్రెస్ 10 లక్షలు కాదు, మేము 12 లక్షలు దళితులకు భరోసా అని చెప్తా ఉంది. ఇప్పటి వరకు ఏ ఒక్క 6 గ్యారంటీలు కానీ ఏ హామీ కూడా అమలు చేయని కాంగ్రెసు అబద్ధపు హామీలతోటి అధికారంలోకి వచ్చింది. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. తేట తెల్లమైంది, కాంగ్రెస్ ఏం చేయలేదు. ఎందుకంటే వాళ్ళు చెప్తా ఉన్నారు బడ్జెట్ మా దగ్గర డబ్బులు లేవని. కనుక తప్పకుండా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. ఇక బీసీల గురించి కూడా మాట్లాడుతూ ఉన్నాడు రేవంత్. బీజేపీ కరప్షన్ అంటాడు ఒకనాడు. కరప్షన్కు కేర్ ఆఫ్ అడ్రస్సే కాంగ్రెస్, కరప్షన్కు పుట్టినిల్లే కాంగ్రెస్. ఇక ఈవీఎంల గురించి మాట్లాడతాడు. ఈవీఎంలు చక్కగా లేకుంటే నువ్వు తెలంగాణలో గెలుస్తుంటివా అంటే పాగలైపోయారు. అంటే 6 గ్యారెంటీలను డైవర్షన్ చేయడానికి ప్రజలను అవి మర్చిపోవడానికి డైవర్షన్ చేస్తారు. కానీ ప్రజలు మీరు ఏదైతే చేస్తున్న నాటకాలు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. బీసీలకు కూడా వర్గీకరణ చేస్తారు. అరే బీసీలకు ఎస్సీలకు అన్యాయం చేసిందే మీరు. 52% ఉన్న బీసీలకు నువ్వు బడ్జెట్లో కేవలం 7,000 కోట్లు కేటాయించినావు. 52% జనాభా. ఈ విధంగా కాంగ్రెసు తలకిందులు తపస్సు చేసిన తెలంగాణలో అత్యధిక స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలుస్తూ ఉంది. కాంగ్రెస్ అధోగతి. ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో ప్రజలు బీఆర్ఎస్ అయితే బొంద పెట్టేసారు, ఇంకోసారి పెడతారు, మటుమాయం చేస్తారు, కాంగ్రెస్కు తగిన గుణపాఠం చెప్తారని తెలియజేస్తూ ఉన్నాను. భారత్ మాతాకి.